Hi, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? లాస్ట్ వ్లాగ్ మీరు చూసే ఉంటారు, గోవా నుంచి మదనపల్లికి అయితే నేను రీచ్ అయ్యా బెంగళూరు నుండి. సో ఆ వ్లాగ్లో అయితే నేను చెప్పా మీకు గోవా నేను కొంత మాత్రమే చూపించా, ఎక్కువ చూపించలేదు. కానీ నేను చాలా ట్రై చేసా మొత్తం చూపించడానికి, నా వల్ల అయితే కొంచెమే అయ్యింది చూపించడానికి.
ఇంకా
ఎప్పుడైనా వెళ్తే నేను ఇంకా వ్లాగ్స్ అయితే తీసి పెడతా గోవాది. సో ఇంకా వచ్చిన తర్వాత ఊర్లోనే ఉన్నా. ఈరోజు తోటకాడికి వచ్చా అనమాట. చాలా రోజులు అయింది, వన్ టూ మంత్స్ అవుతా ఉంది తోటకాడికి వచ్చి. ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అవుతా ఉంది, mango season. మామిడికాయ వచ్చే ముందు పూలు వస్తుంది కదా, చూడండి ఈ పూలు ఇంకా వచ్చేది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడే కాదు వేరే తోటలో కూడా, అన్ని తోటలు కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా టూ మంత్స్ అయితే ఉంది సీజన్, అంటే మామిడికాయ వచ్చేకి. సో ఇంకా చాలా రోజులు అయిపోయింది, చాలా నెలలు అయిపోయింది తోటకాడకు వచ్చే అనేసి అయితే వచ్చామన్నమాట. సో ఈ వీడియోలో నేను కొంచెం మీకు మా ఊరు తోట మొత్తం అయితే చూపిస్తాను. ఇంకా బావి కాడికి వచ్చా, బావి చూసే ఉంటారు మీరు, బావి అంటే వెల్. సో వెల్ దగ్గరికి అయితే వచ్చానన్నమాట. నేను తిరుగుతా తిరుగుతా వెల్ దగ్గరికి అయితే వచ్చా. ఇంకా ఇక్కడ చాలా చలి ఉందండి. గోవాలో అయితే చలి లేదు, అస్సలు చలి కాలమే లేదు గోవాలో. ఇక్కడైతే చాలా చలి ఉంది, ఇంకా క్లౌడ్స్ కూడా ఉన్నాయి. ఇంకా బావిలో నీళ్లు కూడా వచ్చింది. నేను చూడండి లాస్ట్ టైం వచ్చా కదా టూ మంత్స్ బ్యాక్, సో అప్పుడు నీళ్ళు లేదు, ఇప్పుడు నీళ్ళు అయితే వచ్చింది, మంచిది నీళ్ళు వచ్చింది. కానీ యూజ్ చేయము, ముందు అయితే యూజ్ చేస్తూ ఉన్నాము, ఇప్పుడైతే యూజ్ చేయడం లేదు మేము. చూపిస్తా చూడండి మీకు బాయ్ ఇంకా దగ్గర నుంచి. సో ఇదైతే బాయ్ అండి, వెల్ ఫుల్ నీళ్ళు ఉంది, గ్రీన్ గ్రీన్ అయితే ఇవి ఉంటాయి కదా, ఏమంటారు దీనికి, పడింది మొత్తం లీవ్స్. సో నీళ్ళు అయితే ఉంది, చాలా బాగానే వచ్చాయి నీళ్ళు. సో ముందైతే యూజ్ చేస్తూ ఉన్నాము ఈ వాటర్ మేము తోట కట్టేకి. ఇప్పుడైతే బోర్లు అయితే వచ్చేసినాయి కాబట్టి ఇది ఏం యూజ్ చేయడంలే. ఈ చెట్టు మళ్ళీ వచ్చేసింది చూడండి, మొత్తం కట్ చేసేసినాము, మళ్ళీ అయితే ఈ చెట్టు వచ్చిందనమాట. సో నీళ్లు చూసి చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది చూడండి. ముందు ఇది దారండి కిందకి వెళ్ళేకి, కిందకంటే ఇక్కడ కిందకైతే వెళ్తా ఉన్నాము మేము, అక్కడ మోటార్ మొత్తం పెట్టినాము. ఇప్పుడైతే మొత్తం చూడండి ఎలా అయిపోయింది ట్రీస్ వల్ల. ఇక్కడ పాములు కూడా ఉంటాయి నేనైతే అనుకుంటున్నా, ఎందుకంటే చాలా జంగల్ టైప్ ఉంది. సో పూలైతే వచ్చింది మాషాల్లా, చూడండి సుబ్హానల్లా, పూలైతే వచ్చింది. ఇంకా చలికాలం కదా, సో మంచు అయితే చాలా ఎక్కువ పడతా ఉంది పొద్దున్నే పూట, చాలా ఎక్కువ, సాయంత్రం పూట పొద్దున్నే పూట. ఇది మొత్తం అయితే బాయ్. ఓ కిందకి వెళ్ళే దారి అయితే ఇక్కడ నుంచి ఉండిందండి. ముందు ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి అలా కిందకి వెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు మొత్తం అయితే క్లోజ్ చేసేసినాము. అంటే దారి వెళ్ళేకే అస్సలు లేదు కిందకి. మేము కిందకైతే వెళ్ళాము, క్లోజ్ అయితే చేసేసినాము. ఇంకా బావి కూడా అలాగే వదిలేసినాము, ఎందుకంటే వాన వానలు కూడా సరిగ్గా పడడం లే మా ఊర్లో. ముందైతే వానలు పడతా ఉన్నాయి, బావి ఫుల్ ఫుల్ ఉంటా ఉండింది. ఇప్పుడు సరిగ్గా వానలు లే, ఏమీ లే. సో అలా ఉందండి. ఇక్కడ కోకోనట్స్ ఉన్నాయా? నో, కోకోనట్స్ అయితే లేవు. నేనైతే తిరుగుతున్న ఫ్యామిలీతో వచ్చా కాబట్టి వైఫ్ అండ్ పాప అయితే అక్కడే కూర్చొని ఉన్నారు. నేనైతే తిరుగుతున్న, ఒక రౌండ్ కొట్టాలి కదా వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేసి. సో రౌండ్ అయితే కొడుతున్నా. సో ఇది ఈ వ్లాగ్ వచ్చేసి నార్మల్ వ్లాగే ఉంటుందన్నమాట. మొత్తము తోట చూపిస్తా కొంచెం, ఇంకా మా ఊరు కూడా చూపిస్తా. నేను మా ఊరు వచ్చే దారి కూడా చూపించిన, మా ఊరు కూడా కొంచెం చూపించిన. ఆ వ్లాగ్ ఎవరెవరు చూడలేదో నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. అక్కడైతే ఒక బర్డ్ నాకు కనిపించింది, చాలా బాగుండింది, అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. తిరుగుతా తిరుగుతా నేను ఈ పక్కకు వచ్చా, ఇక్కడ నాకు ఇది కనిపించింది చూడండి. సో దీనికి ఏమంటారో నాకైతే తెలీదు. దీన్ని పగలు కొడితే సౌండ్ అయితే వస్తుందన్నమాట. చూడండి సౌండ్ ఇలా. ముందు చాలా ఆడుతూ ఉన్నాం దీంతో, పగలు కొడితే సౌండ్ టక్ టక్ బెలూన్ లాగా సౌండ్ అయితే వస్తుంది. I don't know what is this, ఏం చెప్తారో దీనికి నాకైతే తెలియదు. వావ్, పూలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి పూలు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. వావ్, ఇదేమి కాటనా? What is this? ఏమో అర్థం కావడంలే నాకైతే. కాటనా? No idea. So ఇంకా దీన్ని పగల కొడితే సౌండ్ అయితే వస్తుంది ఇలా. ముందైతే చాలా పగల కొట్టే వాళ్ళం మేము, చాలా చిన్నప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళం. చాలా రోజుల తర్వాత నేనైతే చాలా ఇయర్స్ తర్వాత అయితే నేను చూస్తున్నా ఇది మళ్ళీ. నీళ్ళ టైం అయింది, నీళ్ళు అయితే వదిలినారు. ఫోర్ థర్టీకి అయితే వదులుతారు నీళ్ళు. వన్ వీక్ అలా వన్ వీక్ ఇలా, అంటే టైమింగ్ చేంజెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, నీళ్ళు తాగేకైతే వచ్చింది. టైం అయితే ఫైవ్ అవుతా ఉంది, కానీ సిక్స్ థర్టీ సెవెన్ లాగా అయితే టైం కనిపిస్తూ ఉంది ముందర. చూడండి, సన్ కూడా కనిపించడం లేదు కాబట్టి అలా కనిపిస్తూ ఉంది టైం. ఇంకా మా ఊరు కొండ అయితే అదే అండి, మా ఊరు కొండ. ఇంకా నీళ్లు కూడా కొంచెం అయితే వచ్చాయి ఇక్కడ ఈ చెరువులో. ముందర కూడా ఒక చెరువు ఉంది, అది కూడా అక్కడ కూడా నీళ్ళు వచ్చిందంట. వెళ్ళి చూద్దాం, అది చూసేసి వెళ్ళిపోదామండి. సో పాప అయితే ఏడుస్తూ ఉంది కాబట్టి ఊర్లో ఎక్కడా వెళ్ళడం లేదు, డైరెక్ట్గా మదనపల్లికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అంతే, చూద్దాం ఏమైనా ఏదైతే ఇంట్రెస్టింగ్గా ఉంటే చూపిస్తాం మీకు. ప్రస్తుతానికి అయితే ఊర్లోకి అయితే నేను ఆపడం లేదు బండికి. వెళ్దాం అనుకున్నా రిలేటివ్స్ వల్ల ఇల్లు. మా ఊర్లో సంత అయితే జరుగుతూ ఉంది ఈరోజు, సంత డే, అందరూ సంతకైతే వచ్చారు. ఇదే అండి మా ఊరు చెరువు స్టార్టింగ్లో ఉండేది. ఇదైతే ఫుల్ అయిపోయింది, మిరాకల్ అనుకోవచ్చు మీరు. ఎందుకంటే చుట్టుపక్కల ఏ చెరువు అయితే ఫుల్ లేదు, ఇది మాత్రం అయితే ఫుల్ ఉందన్నమాట. చూడండి.
సో తోటకాడ నుంచి ఫామ్ నుంచి అయితే నేను ఇంటికి రీచ్ అయ్యా. సిక్స్ థర్టీ అలా సాయంత్రం రీచ్ అయ్యా ఇంటికి. ఇంకా వ్లాగ్ ఎండ్ చేద్దామని బాల్కనీలో వస్తే నైట్ వన్ థర్టీ అవుతా ఉంది టైం. మొత్తం మదనపల్లి అయితే నిద్రపోతూ ఉంది. సో గోవా నుంచి వచ్చిన తర్వాత ఇదే వ్లాగ్ నేను తీసా. ఇంకా వ్లాగ్స్ వస్తాయండి, మదనపల్లి నుంచి వ్లాగ్స్ వస్తాయి. మదనపల్లి చుట్టుపక్కల ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉండేదంతా నేను చూపిస్తా. రోడ్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉండేది, ఇంకా సో మెనీ థింగ్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియో ఇక్కడికే ఎండ్ చేద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గోవా వ్లాగ్స్ అయితే తక్కువ మంది చూశారు, సో సపోర్ట్ చేయండి కొంచెం. నేనైతే గోవా ప్లేలిస్ట్ అయితే పెట్టాను, అక్కడ కూడా మీరు పోయి చూడొచ్చు గోవా వ్లాగ్స్. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేద్దాం, కలుద్దాం ఇలాగే నెక్స్ట్ వీడియోలో. బాయ్.